మొత్తం ఆలోచించి తెలంగాణ పరిస్థితి చూస్తే రాను రాను ఏమవుతుందో అనే ఒక భయం అయితే పట్టుకున్నది అసలైన తెలంగాణ వాదులకు, తెలంగాణ మేలుకోరే తెలంగాణ ప్రజలకు. ఎట్లున్నదంటే ఇప్పుడు ఇక అన్ని శాఖలు ఫుల్ అయినాయి, ఎవరు మంత్రులు గింత్రులు ఏమీ ఖాళీ లేవని నిన్న ముఖ్యమంత్రి ప్రకటించిన తర్వాత అర్థమైంది. ఇక విద్యాశాఖ ఆయనే చేస్తాడట, ముఖ్యమంత్రి ఆయనే చేస్తాడట, హోంశాఖ ఆయనే చేసేటట్టున్నది. ఇక మిగతా విషయాలు మాత్రం వీళ్ళందరూ మనల్ని పాలిస్తున్నారు. ఇప్పుడు ఎట్లున్నదంటే ఇప్పుడు మనకు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగినప్పుడు నాయనా తెలంగాణ కోసం రాజీనామా చేయి, అందరు చేసిర్రు, అన్ని పార్టీలు చేసిర్రు అంటే రాజీనామా చేయకుండా ఫారెన్ పారిపోయిన మంత్రి కేంద్ర రాష్ట్ర ఇప్పుడు ప్రజెంట్ మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బాబు మాకు మద్దతు తెలుపు, చంద్రబాబు నమ్మకుర్రి, మన ప్రజలు నువ్వు తెలంగాణను తెలంగాణ మద్దతు తెలుపు అని ఈ నెంబడి పడితే ఈయన గన్ను పట్టుకొని తిరిగినాయని ఇప్పుడు ముఖ్యమంత్రి. అసలు తెలంగాణ ఉద్యమానికే సంబంధం లేనట్టుకున్న పొంగిలేటి తుమ్మల వీళ్ళేమో ఇప్పుడు మన మినిస్టర్లు. పోనీ ఏమేం పాపాలు చేసిర్రో ఏం జరిగిందో అని కొడుకు యాక్సిడెంట్లో చచ్చిపోతే కూడా ఆ రోజు కేసీఆర్ పోయి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని మందలిచ్చిండు. ఆ పాపాలు ఇంకా ఆ పాపాలు కడుగునేటట్టుగా అయినా ఇప్పుడు ఆయన తెలంగాణ ఉద్యమంలో సక్కలే ఒక వారం రోజులు మూడు రోజులు దీక్షలో కూర్చున్నాడు తప్ప కోమటిరెడ్డి తెలంగాణ గురించి చేసింది ఏమి లేదు. ఈయనే ఉన్ను శ్రీధర్ బాబు, ఇంకొక ఆయన దామోదరు, అదే నల్గొండ మాజీ కాంగ్రెస్ మంత్రి, వీళ్ళందరూ పోయి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే ఆయన శవం మీద ఇట్లా చేతులు పెట్టి ఒట్టు అన్నట్టు ఇట్లా చేతులు పెట్టి వీళ్ళు ప్రమాణం చేసిర్రు, మేము తెలంగాణ వచ్చేదాకా పదవులు తీసుకొని అన్నారు. కానీ ఎంబడే ఢిల్లీ పోయి వారం రోజులలో మళ్ళీ పోయి పదవులు వీళ్ళు ఇప్పుడు మనల్ని పరిపాలిస్తున్నారు. ప్రజలారా, తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మేధావులారా, ఇప్పుడు మొన్నటిదాకా మేధావులని చెప్పుకునేటోళ్ళు మార్పు కావాలని మార్పుకు మద్దతు ఇచ్చిన మేధావులు ఒక్కడు కూడా మాట్లాడతలేడు. ఎడబోయి దరిద్రముడవడుకులంతా అసలు ఉన్నారా పోయి మీరంతా? ఆ జీవో అని ఈ జీవో అని కేసీఆర్ ఏది చేసినా, కేసీఆర్ దగ్గినా తుమ్మినా కానీ సోషల్ మీడియాలో చెప్పే కొంతమంది బోఫర్స్ గాళ్ళు, బేవకూఫ్ గాళ్ళు వీళ్ళు అంత ఎడబోయారు. ఇప్పుడు ఒక్కడు మాట్లాడతలేడు. ఈ పథకాలేవి అభివృద్ధి ఏదిగా సింగరేణి అమ్ముతా అంటే ఎవడు సపోర్ట్ చేస్తలేడు, ఇసుక దందా అయితే అంటే ఎవడు సపోర్ట్ చేస్తలేడు, అసలు ఏం జరుగుతుంది అనేది ఒక్కడు కూడా ప్రశ్నిస్తలేడు. ఎంతసేపు ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం పోయి ఏడు నెలలు ఎనిమిది నెలలు కావస్తున్నా కానీ ఇంకా కేసీఆర్ చుట్టే మీ ఈ సోషల్ మీడియా రాజకీయాలు, కేసీఆర్ ఇంకా తిట్టుడు, ఇంకా తిట్టుడు, ఇంకా బతుకుతారు బేవకూఫ్ గాళ్ళు అంతా. ఆలోచించారు తెలంగాణ ప్రజలారా మీరంతా ఏం జరగబోతుంది, ఎవరుంటే మన రాష్ట్రం బాగుంటుంది, ఎవరుంటే బాగుంటుంది మీరు ఆలోచించరు.